హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో సేమియా కేసరి చాలా టేస్టీగా ఉండేటట్టు ఫంక్షన్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది సేమియా కేసరి చేస్తుంటారు, కానీ చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది కదా. అలా కాకుండా చల్లారిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత 10 నుంచి 15 వరకు జీడిపప్పులు, అలాగే 4-5 చెంచాల వరకు కిస్మిస్ వేసుకోవాలి. వేసుకుని వీటిని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే బాగా దోరగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత వీటిని ఇలా పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. సేమియాను కూడా బాగా దోరగా వేయించుకోవాలి. సేమియా వేసిన తర్వాత కూడా స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. అలా సిమ్లో వేయించుకోవడం వల్ల సేమియా లోపల వరకు వేగి స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా ఇలా బాగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో మనం తీసుకున్న ఒక కప్పు సేమియాకి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. 2 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్లు పోసుకున్న తర్వాత వీటిని బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. వేసుకుని సేమియాని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సేమియా మొత్తం మిక్స్ అయిన తర్వాత దీనిలో చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోయినట్లయితే కనుక దీని ప్లేస్లో ఫుడ్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలా ముందుగానే కుంకుమ పువ్వు వేసుకుని మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలు ఉడికేసరికి సేమియా కరెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు దీనిలో స్వీట్కి సరిపడా పంచదార వేసుకోవాలి. ముప్పావు కప్పు పంచదార అయితే ఒక కప్పు సేమియాకి సరిపోతుందండి. మీరు గనక తీపి కొంచెం ఎక్కువ తింటున్నట్లయితే గనక ఒక కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు, కానీ ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత మరొకసారి సేమియా కొంచెం లూజ్గా అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక చెంచా వరకు ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచి పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగానే వేపించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పైనుంచి మరి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 4-5 చెంచాల నెయ్యి అయితే సరిపోతుంది. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత స్వీట్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ మీద ఉండగానే మరీ గట్టిగా అయిపోతే దింపిన తర్వాత చాలా గట్టి పడిపోతుంది. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు వదిలేసేయాలి. చూడండి, 5 నిమిషాలు వదిలేసేసరికి స్వీట్ కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇది చల్లారిన తర్వాత ఒక రోజు ఉన్నా కానీ ఇంతే ఇలానే జ్యూసీగా ఉంటుంది. చూసారు కదండి సేమియా కేసరి ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. ఇది దేవునికి ప్రసాదంగా పెట్టడానికి కానీ లేకపోతే ఇంటికి గెస్టులు ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సేమియా కేసరి రెసిపీ మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.